నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. చెలోర్ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ గోరక్షకులు గోరక్షణ చేస్తే అక్రమ కేసులు, రౌడీ షీట్లు, పీడీ యాక్టు బనాయించే పోలీస్ అధికారులు గోరక్షణ ఎవరు చేయకూడదు, మాకు సమాచారం ఇవ్వండి, మేమే అడ్డుకుంటామని గొప్పలు చెప్పుకునే పోలీసు అధికారులకు గోవులను తరలిస్తున్న వాహనాల సమాచారం ఇస్తున్న వారి ముందే టోల్గేట్లపై గోరక్షకులపై దాడి చేస్తున్న కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం పోలీస్ డిపార్ట్మెంట్ చేతకానితనానికి నిదర్శనం. ఇదే పోలీస్ స్టేషన్లో గోరక్షకులపై అక్రమ కేసులు బనాయించి జైలుకు తరలించిన సీఐ గోవులను కాపాడడంలో మాత్రం వెనుకబడతాడు. గోరక్షకుడు మేడ్చల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షులు పవన్ రెడ్డిపై మరియు గోరక్షకులపై దాడికి యత్నించిన ఎంఐఎం గూండాలపై చర్యలు తీసుకోవాలని నిరసిస్తూ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు హిందూ బంధువులు అందరూ కూడా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్కి చేరుకోగలరని మనవి.
వేస్తూ పోలీసు వ్యవస్థ అంతా పనికిరాని వ్యవస్థ అయితే ఎవరు పనిచేస్తలేరు. గోరక్ష కార్యకర్తలు బయటికి వెళ్ళి గోమాతలను కాపాడుకుంటున్నాం. వీడికి వచ్చినాం అందరం కూడా ఈ వెహికల్ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ అప్పచెప్తాం. చూస్తున్నారు కదా, అందరూ కూడా హిందువులందరూ బయటికి వచ్చి గోరక్ష చేయాలి. ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నా కానీ వేల సంఖ్యలో డైలీ ఆవులు వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఒకసారి వీడియో చూడొచ్చు ఇక్కడ. చిన్న చిన్న పిల్లలను కూడా ఇలా కుర్బానీ పేరు మీద ఓటేసి వాళ్ళంతా ఎంజాయ్ చేస్తారు. మనం గోమాతను పూజిస్తున్నాం అని చెప్పి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఇన్ఫర్మేషన్ చెప్తే పోలీసులు పట్టుకుని.
మనందరికీ తెలిసిందే, ఈ రోజు ఉదయం అయితే మనకు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఒక కంటైనర్ నిండా ఆవులు ఉంటాయి. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ చేతగానితనం వల్ల గోరక్షకులు ఎంత ప్రయత్నం చేసినా బండి పట్టుకోలేకపోయినాం. కానీ ఈ బండి కనిపిస్తున్న బండి ఇప్పుడే ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. పోలీసు వాళ్ళు రాకపోయినా, ఎవరు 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 రాకపోయినా కానీ గోరక్షకులే పట్టుకొని పదకొండు పైన ఆవులు నందులను కాపాడడం జరిగింది. ఎవడు వచ్చినా, ఎవడు రాకున్నా, ఎవడు బెదిరించినా, కేసులు పెట్టినా, పీడియాకి పెట్టినా, రౌడీ షీట్లు ఓపెన్ చేసినా గోరక్ష మాత్రం జరగడం ఆపదు. ఖచ్చితంగా గోరక్షణ చేస్తాం, గోమాతను కాపాడుకుంటాం. జై శ్రీరామ్.
జై గోమాత, జై
స్టార్ట్ అంటే స్టార్ట్ చేస్తాం. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్.
ఈరోజు ఉదయం గోరక్షదళ టీం అంతా కూడా ఓ కంటైనర్ వెహికల్ వస్తుందంటే అందరం కూడా నైట్ నుంచి అందరూ కూడా గోరక్షకులు అందరూ బయటికి రావడం జరిగింది. పొద్దున మూడు గంటల నుంచి బండి చేజ్ చేసి చేసి కూడా వచ్చి చేస్తే అటు బీబీనగర్ పోలీస్ స్టేషన్ కానీ ఇటు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఎందుకంటే మన తెలంగాణ తెలిసి ఆ పోలీస్ వ్యవస్థ ఎంత చేతాన వ్యవస్థ ఉంటుందో. గోరక్షకులు బయటికి వెళితే ప్రాబ్లం అవుతుంది, కేసులు పెడతారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని బెదిరిస్తారు, పీడీ యాక్ట్లు ఓపెన్ చేస్తామని బెదిరిస్తారు. ఆ సందర్భంగా మేము కూడా వీళ్ళు ఎంతవరకు పనిచేస్తారో డిపార్ట్మెంట్ అని చెప్పి డిపార్ట్మెంట్కి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే బీబీనగర్ టోల్ గేట్ నుంచి ఆ కంటైనర్ ఉన్న కసాయినా కొడుకులు అందరు కూడా వెనక పెట్రోలింగ్ వేసుకొని ఒక పాసింగ్ వెహికల్ పెట్టుకొని గుద్దుకుంటా గుద్దుకుంటూ వచ్చి గట్కేసార్లో కూడా ఇలా గోరక్షకులను గుద్దుకుంటా పోలీస్ డిపార్ట్మెంట్ పెట్రోల్ వెహికల్ వెనక ఉన్నా కూడా కనీసం ఒక లారీని చేసేలేని నిస్సహాయ స్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఇవాళ నేను ఈ కార్ వేసుకొని అవుటర్ మీద ఆ బండిని పాస్ అయితే వెనక నుంచి ఆ ఇబ్రాహిం గారు ఉంది వర్ణా కార్ అంట, ఆ బండి డీటెయిల్ తీస్తున్నాము. వాడు వచ్చి చూడండి కార్ని డ్యామేజ్ చేసి జర్ర మిస్ అయితే బండి పల్టీ కొడుతుండే. ఈరోజు మా మీద అటాక్ చేసి గోరక్షకులను చంపే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో హిందువుల మీద దాడులు జరిగితే పట్టించుకొని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మొన్న చూసినాం మనం, నిన్న మొన్న ఇష్యూ నడుస్తుంది సిటీలో చిన్న గుడి కడితే పోలీస్ ఫోర్స్ మొత్తం పెట్టి అక్రమంగా కూలొట్టి హిందూ కార్యకర్తలు పోతే గుడికి సపోర్ట్గా పోయారో వాళ్ళందరి మీద కేసులు పెట్టింది. సిగ్గు శరం ఉండాలి డిపార్ట్మెంట్కి. ఈరోజు ఈ ఈ గవర్నమెంట్కి ఒక చిన్న వెహికల్ పట్టుకోలేకపోతారు. పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ముందుకు చెప్తా కూడా ఎవరు ఏం చేయలేకపోతారో. దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ అందరూ కూడా మేము పోతున్నాం, పోయి మాట్లాడతాం, అందరు పిఎస్డీ తెలుసుకోవడం. బిడా కసాయిలారా, స్మగ్లర్లారా, మేము మీ పని చూసుకుంటాం. మేము మీరు గట్కేసార్కి ఇంకోసారి రారా, ఏదైతే విధంగా ఈరోజు నా మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేసిరో, నా బండి గల గుద్దిరో, మీరు మళ్ళీ బయటకు వస్తారు కదా, అప్పుడు మీ పని చెప్తామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్. మీరు గట్కేసార్కి ఇంకోసారి రారా, ఏదైతే విధంగా ఈరోజు నా మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేసిరో, నా బండి గల గుద్దిరో, మీరు మళ్ళీ బయటకు వస్తారు కదా, అప్పుడు మీ పని చెప్తామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.